Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం ములక్కాడ పచ్చడిని టేస్టీగా సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీని తయారీ కోసం ఒక రెండు ములక్కాడని ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక పొడిగుడ్డతో తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకొని దీంట్లో వేడి నీళ్ళు వేసుకొని ఒక పది నిమిషాల పాటు బాగా నానబెట్టుకోవాలి. చింతపండుని మనం చిక్కటి గుజ్జులా తీసుకోవాలి కాబట్టి కాస్త వేడి నీళ్ళు వేసుకుంటే తొందరగా గుజ్జు అవుతుంది. ఈ విధంగా వాటర్లో వేసుకుని ఒక పది నిమిషాల పాటు మనం పక్కన పెట్టుకుందాము. స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా కదుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని తీసుకుని ఫ్రై అయిన తర్వాత చల్లార్చుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసుకుందాం. అలాగే అదే కడాయిలో ఒక పావు కప్పు ఆయిల్ని వేసుకుని వేడైన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలను వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు లైట్గా వీటిని ఫ్రై చేసుకోవాలి. బాగా ఓవర్గా ఫ్రై చేసుకోకూడదు. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఎక్కువగా ఫ్రై చేసినట్లయితే కనుక ములక్కాయలు విడిపోతాయి, అందుకని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసి సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో తొక్కవలసిన ఒక పది వెల్లుల్లి రెబ్బలను వేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వాలి. ఒక నిమిషం పాటు వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు ఎండుమిరపకాయలని తుంచుకుని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా శుభ్రం చేసి పెట్టుకున్న కరివేపాకును వేసుకుని చిటపట్లు ఆడించుకోవాలి. ఇప్పుడు తాలింపు రెడీ అయింది. ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండుని ఈ విధంగా చిక్కటి గుజ్జులా తీసుకుని వేసుకోవాలి. దీన్ని కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చింతపండు గుజ్జు మొత్తం కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాము. పసుపుని యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని చింతపండు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, చింతపండు మొత్తం దగ్గర పడి ఆయిల్ సపరేట్గా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ కొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మనకి తాలింపు చల్లారేలోపు ఈ ములక్కాడ ముక్కలకి ఉప్పు కారం పట్టించుకుందాం. ఒక హాఫ్ కప్ కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు కప్పు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు పొడిని కూడా వేసుకుందాము. ఇవి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం ములక్కాడ ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం కూడా పట్టించుకున్న తర్వాత బాగా చల్లారిన తాలింపు మిశ్రమాన్ని ఇందులో వేసుకుందాము. ఈ తాలింపు చింతపండు మిశ్రమం వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ములక్కాడ ముక్కలకి పట్టేలాగా ఈ విధంగా కలుపుకుని ఈ పచ్చడిని మనం ఒక నైట్ అంతా కూడా పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా నైట్ అంతా ఉంచుకోవడం వల్ల ఈ ఉప్పు కారం అలాగే చింతపండు అనేది ములక్కాడ ముక్కలకి బాగా పట్టి పచ్చడి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని నైట్ అంతా కూడా పక్కన పెట్టుకుందాము. తెల్లవారిన తర్వాత మనం చూసినట్లయితే చూసారు కదా, పచ్చడి మొత్తం కూడా ఈ విధంగా తయారైంది. మనం వేసుకున్నటువంటి ఆయిల్ మొత్తం కూడా పైకి తేలింది. ఒకసారి దీన్ని మొత్తం కలుపుకుని ఉప్పు కారం సరి చూసుకుని అవసరమైతే యాడ్ చేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ పచ్చడిని ఏ విధంగా మనం తయారు చేసుకున్నామో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ నాకు పంపించండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Teluginti vantaluni తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.